విడవలూరు మండలంలోని స్థానిక మండల కేంద్రంలో సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యేకు రైతులు స్వాగతం పలికి తమ సమస్యను తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం రైతుల సౌకర్యం కోసం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసిందని, రైతులు ఈ కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకోవాలని, రైతు సంక్షేమం కోసం పాటుపడుతున్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వమని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అమ్మి తమ మద్దతు ధర 19,700 రూపాయలు పొందాలని, ధాన్యం కొనుగోలు సమస్యపై అసెంబ్లీ జరుగుతున్న సమయంలో సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ని మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి రైతులు పడుతున్న బాధలను వివరించామని, దానికి సానుకూలంగా స్పందించి పండించిన ప్రతి గింజకు గిట్టుబాటు ధర కల్పిస్తామని, ఇప్పటికే కోవూరు నియోజకవర్గంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాలు సుమారు 33 మిల్లులతో అనుసంధానం అయ్యి ధాన్యం కొనుగోలు చేస్తున్నామని, రైతులు ధాన్యం కొనుగోలుపై ఏ సమస్య ఎదురైనా ఎమ్మెల్యేను నేరుగా కలిసే అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jatti Rajagopal Reddy, distribution chairman Pasam Srihari Reddy, Mathuru Srinivasa Reddy, Bezawada Vamsikrishna Reddy, Chamukula Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
జిల్లా రైతులకందరికీ న్యాయం జరగాలని చెప్పి ఒక రేట్ గురించి అయితేనేమి, అదేవిధంగా ప్రొక్యూర్మెంట్ ఇక్కడి నుంచి రైతులు వడ్లు కొలవడానికి తీసుకోపోవడానికి వాళ్ళకి సరైన వెహికల్స్, మిల్లర్స్తో మాట్లాడి మిల్లర్స్కి వీళ్ళకి అనుబంధంగా ఉండేటట్టు కూడా మాట్లాడడం జరిగింది. అన్ని విధాల రేట్లు అయితేనేమి, మిల్లర్స్కి ధాన్యం కొనుగోలు చేసే విధానం అయితేనేమి, వీళ్ళకి ట్రాన్స్పోర్టేషను, గన్నీలు అన్నీ సక్రమంగా ఉండి రైతు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉండేదానికి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులు ఇప్పుడు ఈ ప్రొక్యూర్మెంట్ కేంద్రంలో విడవలూరులో పూర్తి ఎంత
19,700
19,720 రూపాయల లెక్కన ఇక్కడ కొలవడం జరుగుతుంది బీపీటీలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు అంటే ప్రతి దగ్గరికి పంపిస్తున్నాం. మనం ఆల్రెడీ మనకి 32 మిల్లులతో మనకి అనుసంధానం ఏర్పరచున్నాం. బాపట్ల నుంచి అయితేనేమి, ప్రకాశం జిల్లా నుంచి అయితేనేమి, లోకల్ మిల్లర్స్ అయితేనేమి ఇవన్నీ చేస్తున్నాం. కానీ నేను చెప్పేది ఒకటే, కోవూరు నియోజకవర్గంలో ఎక్కువ డెల్టా ప్రాంతమైన మనకి వరి ఎక్కువ ఉంది కాబట్టి బీపీటీలు కొడవలూరు మండలంలో, విడవలూరు మండలంలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్థానిక రైతులు ఇద్దరు ముగ్గురు నాయకత్వం తీసుకొని ఆ వెహికల్స్ మీకు వచ్చేదానికి మీరు సక్రమంగా వాళ్ళకి ట్రాన్స్పోర్టేషను మీ దగ్గర వరకు వచ్చేదానికి రేట్లు కానీ మిల్లర్స్తో అది మాట్లాడి కోఆర్డినేషన్ చేసుకోవాలని చెప్పి రైతులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎక్కడ ఏ రైతుకి ఎక్కడ ఏదైనా అభ్యంతరం కనపడి వాళ్ళు గాన సరిగా కొలవలేకపోతే డైరెక్ట్గా ఎమ్మెల్యే గారిని వచ్చి కలవచ్చని చెప్పి మీకు నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రైతులకి ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుంది. నేను అంతకన్నా ఎప్పుడు మీ వెంటే ఉంటాను. కాబట్టి మీకు ఏ కష్టం వచ్చినా నేరుగా నా దగ్గర వచ్చి చెప్పండి అని చెప్పి, రైతులకి ఎటువంటి నష్టం జరగకూడదు కోవూరు నియోజకవర్గంలో అని చెప్పి మీకు దానివల్ల నేను ఈ రోజు ఇక్కడికి వచ్చి తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వం ఇస్తున్న దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, రైతులందరూ ఏకతాటి మీద నడవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.